అన్ని ప్రాంతాల అభివృద్ధి కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పునరుద్ఘాటించారు. karampudi మండల పరిధిలోని ఒప్పిచర్ల గ్రామంలో దశాబ్దాల కాలంలో మరుగున పడిన ఎస్పేట రోడ్డుకు మోక్షం కల్పిస్తూ డెబ్బై లక్షల నిధులతో నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. అనంతరం జడ్పీ హైస్కూల్ నందు యాభై ఆరు పాయింట్ ఏడు తొమ్మిది నిధులతో నూతనంగా నిర్మించిన ఆరు తరగతి గదులను ఆయన ప్రారంభించారు. అనంతరం అభివృద్ధి కార్యక్రమాలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu నాయుడు macherla నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దశాబ్దాలుగా నోచుకొని పలు అభివృద్ధి పనులను పట్టాలెక్కిస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాడు నేడని స్కూల్స్ కొన్ని కట్టారు. ఒక చోట అవసరమైన చోటనేమో బిల్డింగులు లేవు, అవసరం లేని చోట ఎక్కువ కట్టారు. ఆ పరిస్థితుల్లో బిల్డింగులు అయితే కట్టారు కానీ స్కూ మరి స్కూల్లో పాఠాలు చెప్పే పంతులు లేని పరిస్థితి. అందుకనే మెగా డిఎస్సి నిర్వహించి స్కూళ్ళల్లో టీచర్లు లేని కొరతను కూడా మరి పూర్తి చేశారు లోకేష్ బాబు గారు. ఇలా ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో రోజు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారంటే మన కోసం, మన బిడ్డల కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈ విషయాన్ని మీ అందరూ దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే తాత్కాలికమైన భావోద్వేగాలకి మనం గురై ఆ రోజు ఒక్క అవకాశం అంటూ ఆయన అడగంగానే అదేదో క్యాప్షన్ బాగా నచ్చింది, ఒక్క అవకాశమే కదా, మందేం పోయింది, ఒక్క ఓటే కదా అనుకుంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయింది, ఈ రాష్ట్ర రైతాంగ భవిష్యత్తు నాశనం అయిపోయింది, ఈ రాష్ట్ర కార్మికుల భవిష్యత్తు అయిపోయింది. అలాగే అవకాశాలు లేకుండా పోయాయి.
రాష్ట్రాన్ని గంజాయి మయం చేశారు. నేను అడుగుతున్నాను, ఎప్పుడన్నా మన ప్రాంతంలో గతంలో గంజాయి చూసామా? ఈరోజు పిల్లలు గంజాయి అలాగే లిక్విడ్ గంజాయి తోటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకే వీటన్నిటి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నాం. ఎంతసేపు ఉన్నా ఒక శవం మీద పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ, ఒక అక్రమ సంపాదన మీద పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. ఎంతసేపు శవ రాజకీయాలు చేసుకుంటూ సమాజంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతూ, మొన్న చూసాం మనం జగన్మోహన్ రెడ్డి గారు గత హయాంలో నిర్లిప్తం చేసి నిర్వీర్యం చేసి వదిలేసిన జలజీవన్ మిషన్ని మళ్లీ పట్టాలెక్కించి ఈరోజు macherla నియోజకవర్గంలోనే సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి మంచినీళ్లు, కుళాయి వాటరు. శవం మీద తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ఎమ్మెల్యేల సంతకాలు తీసుకున్నారు. అవినీతి అక్రమ సంపాదనతో ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ సంపాదనతో స్థాపించిన పార్టీ అది మన తెలుగుదేశం పార్టీ అనేది. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజాన్ని దేవాలయంగాను ప్రజలను దేవుళ్ళుగాను భావించి అనేక సంస్కరణలు తీసుకొచ్చి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మొన్నటిలాగానే భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ మీద, chandrababu నాయుడు గారి మీద ఉండాలి. మీ అందరూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా అదే అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ రాష్ట్రానికి మరి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీరు కొద్దిగా వెనక్కి జరగాలి.
ఫ్రీగా ఉండండి, ఎలాడుకోండి.
మేడం ఇటు.